అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా మనకు ఎరువులంటే రసాయన ఎరువులుగానే రైతులకు చాలామందికి తెలుసు. రసాయన ఎరువులు ఎక్కువ మోతాదులో వాడడం ద్వారా నేల కాలుష్యం, నీటి కాలుష్యం, అదేవిధంగా రైతులకు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో వ్యవసాయ శాఖ ద్వారా వివిధ పంటల్లో నత్రజనిని స్థిరీకరించి జీవన ఎరువులు అంటే ఇవి నేలలోనే పెరిగి నేలలో కుళ్ళిపోయి అతి సులభంగా ఎట్లాంటి కాలుష్యం లేకుండా మొక్కలకు నత్రజనిని అందించేటువంటి ఈ జీవన ఎరువుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు రైజోబియం, అజొల్లా, నీలి ఆకుపచ్చ నాచు అంటాం, దీన్ని బ్లూ గ్రీన్ ఆల్గే అంటాము. రైజోబియం అనేది ఇది బ్యాక్టీరియా. ఇది పప్పు జాతి మొక్కల్లో వేళ్ళల్లో సహజీవనం చేస్తూ గాలిలోని నత్రజనిని తీసుకొని భూమిలో వేరుబుడిపెల ద్వారా నత్రజనిని స్థిరీకరిస్తుంది. ఇలా నత్రజని స్థిరీకరణ ద్వారా 12 నుంచి 20 కేజీల వరకు నత్రజనిని మొక్కలకు అందించే అవకాశం ఉంటుంది. అంటే దాదాపుగా 20 కేజీల నత్రజనిని మనం రైతులు తగ్గించుకొని వాడుకున్నట్టయితే ఈ రైజోబియం అతి సులభంగా మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని విత్తన శుద్ధి ద్వారా కానీ లేకపోతే పశువుల పేడలో మాగనిచ్చిన తర్వాత మన పంట పొలాల్లో చల్లుకోవడం కానీ చేయడం జరుగుతుంది. ఇది అతి సులభంగా డెవలప్ అయ్యేటువంటి బ్యాక్టీరియా. ఇది కణ విభజన ద్వారా 1 2 2 4 అలా తక్కువ కాలంలోనే అతి సులభంగా డెవలప్ అయ్యేటువంటి బ్యాక్టీరియా. నెక్స్ట్ వచ్చేసి అజొల్లా. ఇది ఫెర్ను జాతి మొక్క. వరి పంటలో నత్రజనిని భూమిలో స్థిరీకరించడంతో పాటు సేంద్రియ కర్బన పదార్థం మరియు పొటాష్ను పెంచేటువంటి ఫెర్ను జాతి మొక్క. దీన్ని కేవలం పొలాలకే కాకుండా పశువులకు దానాగా, కోళ్ళ దానాగా కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నీలి ఆకుపచ్చ నాచు. ఇది కూడా ఒక శైవలం. వరి పంటలో నత్రజనిని స్థిరీకరించి భూమిలో స్థిరీకరించి నత్రజని సంబంధిత ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మనకు వ్యవసాయ శాఖ ద్వారా అఫీషియల్గా ప్రారంభించినటువంటి వాట్సాప్ ఛానల్ను రైతులు ఫాలో అయినట్టయితే ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది.